ప్రభుత్వాలు మారుతున్న కార్మికుల సమస్యల్లో మాత్రం ఎటువంటి మార్పు లేదని విద్యుత్ కాంట్రాక్ట్ ఔట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఆవేదన వెళ్లగక్కారు. భారీ విపత్తుల సమయాల్లో ప్రాణాలు తెగించి పనిచేస్తున్న కనీసం బీమా సౌకర్యం లేని కార్మికులుగా కాలం వెల్లదీస్తున్నామని అన్నారు. కాకినాడ జిల్లా తుని మండలంలో నిర్వహించిన సమావేశంలో డివిజన్ ప్రెసిడెంట్ భద్రాచలం పాల్గొని మాట్లాడుతూ పరిష్కారాన్ని ప్రభుత్వం చొరవ చూపాలి అని డిమాండ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా జెన్కో, ట్రాన్స్కో, డిస్కంలో ముప్పై వేల పైబడి కార్మికులు ప్రమాదకరమైన సందర్భాల్లో పనిచేస్తున్నామన్నారు. కనీసం బీమా, జాబ్ సెక్యూరిటీ, కనీస వేతన చట్టాన్ని అమలు చేయాలి అని డిమాండ్ చేశారు. కార్మికులందరినీ డిపార్ట్మెంట్లో విలీనం చేసి ఉద్యోగ భద్రత కల్పించాలన్నారు.
చేస్తున్న ఉద్యోగరీత్యా పడుతున్న బాధలు మాకు ఆర్థికంగా ఎంతో లోటు. మిగతా వాళ్ళతోటి కంపేర్ చేసుకుంటే మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. రెండోది, మేము చేస్తున్న సేవని ఎవరు మమ్మల్ని గుర్తించట్లేదు. గత ప్రభుత్వం కానీ ఉన్న ఇప్పుడున్న గవ ప్రభుత్వం కానీ ఎవరు కూడా మా బాధలను గమనించలేదు. మీ మీడియా ద్వారా మమ్మల్ని మా యొక్క బా మా యొక్క లోటుపాట్లని మీడియా ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తారని మేము చెప్పుకుంటున్నామండి. మమ్మల్ని కొన్ని సంవత్సరాలుగా అవుట్సోర్సింగ్ కార్మికులుగానే ఉంచారు తప్పితే ఇప్పుడు వరకు చాలా సంవత్సరాల నుంచి పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఈ డిపార్ట్మెంట్లో మేము చేస్తున్న సేవలు అందరికీ తెలిసిందే. కానీ ప్రమాదకర స్థితిలో కూడా మేము ఉద్యోగాలు చేస్తున్నామండి. మేము చేస్తున్న ఉద్యోగం అందరికీ తెలుసున్నదే. ట్రాన్స్ఫార్మర్ల దగ్గర దగ్గర ఉద్యోగాలు చేయడం అంటే మనిషి యొక్క జీవితం అరవై సంవత్సరాల తర్వాత మాకు జీవితాలు ఉండవండి. ఎందుకంటే మేము ఒక అయస్కాంత క్షేత్రంలో చేస్తున్నాం కాబట్టి మా లైఫ్లో అరవై సంవత్సరాల తర్వాత ఉండవు. అందు గురించి మేము చెప్పేది ఏంటంటే మమ్మల్ని డిపార్ట్మెంట్లో విలీనం చేసి మాకు తగిన జీతాన్ని ఓ పే ఫిక్సేషన్ చేసి మమ్మల్ని గవర్నమెంట్ వారు డిపార్ట్మెంట్లో కలుపుకుంటే మాకు మా పిల్లలకి భవిష్యత్తులో ఉద్యోగ